హాయ్, హలో, నమస్తే, welcome to on TV. Telangana రాష్ట్రంలో ఒక పక్క సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చినది, కానీ మరొక పక్క పత్తి రైతుల ఆందోళన ఇక్కడ కొనసాగుతున్నది. అది ఎక్కడంటారా? మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి చండూరు సమీపంలో ఉన్నటువంటి బంగారుగడ్డ వద్ద ఉన్నటువంటి మంజిత్ కాటన్ వద్ద రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన చేపట్టారు. అసలు వాళ్ళ ఆందోళన ఎందుకు చేపట్టారు? సుమారు మనం చూసుకుంటే ట్రాక్టర్లన్నీ దాదాపు ఇటు ఒక 30 ఇటు ఒక 30 లోడ్లన్నీ వేసుకొని మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. టోటల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వీరు ఎందుకు ఆందోళన చేపడుతున్నారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఏంది సంగతి?
చెప్పు సార్.
రోడ్డు మీద కూర్చున్నావు
ఏంది సార్ రోజు మేము ఎందుకు కూర్చున్నంటావా? ఈరోజు పత్తి తెచ్చినాం, మాకు ఈ పేరు వచ్చింది. దీన్ని ఏమంటారు? ఇవాళ బుక్ చేసుకున్నాం, స్టార్ట్ బుక్ చేసుకున్నాం, వచ్చింది, తెచ్చినాం. పొద్దుగాల 10 గంటలకు వచ్చినాం. సీరియల్ ప్రకారం చూస్తున్నారు. 20 బండ్లు చూసిర్రు, 12 బండ్లు లోపలికి పోయినాయి. ఆ 12 బండ్లు పత్తి బాగాలేదని పక్కకు పెట్టించిర్రు. వాళ్ళదే పక్క పెట్టించు, కానీ ప్రతి ఒక్క పత్తి అట్టనే ఉంది. ఎందుకంటే వర్షాల వల్ల కాయ నల్లగా తెల్లగా పుచ్చుంది. అంతది కలిపి ఒకటే రేట్ వేసి ఎట్లా మాట్లాడతావో కానీ అది మాత్రం ఈరోజు క్యాన్సిల్ అయిందికో రేపు లేదు మాకు బుకింగు.
అంటే ఏం ఆబ్జెక్షన్ చేస్తారు మీకు?
మేమా ఏం చేస్తలేము. ఈ పత్తి మొత్తం పత్తి ఇప్పుడు ఈరోజు వచ్చినాయిగా కొని రోజు కూడా అట్టనే కొనాలి కానీ ఆపొద్దు.
మీ పత్తి బాగాలేదని రావనిస్తలేరా ఎట్లా?
పత్తి బాగాలేదని పోయిన బండ్లు ఆపిరు. వర్షాల వల్ల ఖరాబ్ అనేది నీళ్ళు పోసింది కాదు, కాయ తలిగింది. అది ఎందుకు లోతు లేసింది, కాయ వచ్చింది. 30 రూపాయల కేజీ పెట్టి ఏరించుకున్నాం, 120 రూపాయల క్వింటల్ పెట్టి తొక్కిచ్చినాం, 3000 కిరాయి పెట్టి బండి తెచ్చినాం ట్రాక్టరు. ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పిగా వీడికి వచ్చినాక రాణిస్తలేడు.
నువ్వు ఎన్ని ట్రాక్టర్లు తీసుకొచ్చినావు?
నేను ఇవాళ ఈరోజు ఒకటే తెచ్చిన.
ఒకటే తెచ్చినావు. ఎన్ని ఎకరాల పంట అది?
నేను 10 ఎకరాల పంట పండించిన.
ఆహా, ఓకే. ఇప్పుడు ఈ స్లాట్ ముచ్చట ఏంది ఇది?
ఈ స్టార్ట్ ముచ్చట పత్తి కొనాలి ఇలా.
ఆహా, ఇది నీకు ఇవాళ డేట్ ఇచ్చిరా?
ఇవాళ నాకు డేట్ ఇచ్చిండు, 1 ఎకరం మీద తెచ్చిన 7 క్వింటాలు దిగాలి నాకు ఈరోజే.
ఓకే.
ఈరోజు అయిపోయింది అనుకో, ఇక మళ్ళీ నేను రేపు ఏడదే అమ్మాలి.
ఆహా,
మరి పొద్దుడికి లేదు వచ్చేది, సాయంత్రం అద్దెకి వెళ్ళిపోరు అంటారు ఈడ ఉన్నోళ్ళు.
ఓకే ఓకే.
మరి సాయంత్రం అయితే రేపు పోతే మరి వస్తుందో రాదో నాకు.
ఇప్పుడు ఆ ట్రాక్టర్ విలువ ఎంత ఉంటుంది? ఎన్ని క్వింటాలు అవుతుంది?
10 క్వింటాలు అవుతుంది.
10 క్వింటాలు అవుతుంది. ఎంత విలువ అంటే రేటు విలువ ఎంత అవుతుంది సుమారుగా?
10 ఎంబులు 80,000 పత్తి తెచ్చిన.
ఇప్పుడు 80,000 పత్తి రోడ్డు మీద పెట్టినావు, ఏంది పరిస్థితి?
ఏంది పరిస్థితి అంటే పోయిన బండ్లు ఖాళీ కాగానే మా అన్ని పోవాలి వెనకంగా. అది ఓది మార్చిద్దంటే మరి ఇప్పుడు ఎవరు దిగి వస్తారో దిగి రావాలి.
మరి దీనికి ఓళ్ళు బాధ్యత వహిస్తారు? ఎవరు రావాలి నీకు?
ఆయన ఏమన్నా ఎవరు రావాలన్నావా? తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు కదా వీళ్ళందరూ కొనవని, సీసీఐ సార్ లోపల ఉండి వద్దని చేస్తుండు. మరి ఆయన పిలిచి అడగాలి, ఎందుకు కొంటావా, నువ్వు బంద్ చేసుకుంటావా చెప్పాలి. మునుగోడు నియోజకవర్గం రాజగోపాల్ రెడ్డి మీ జనానికి ఏదన్నా అన్యాయం జరిగితే నాకు చెప్పురు అన్నాడు. మందు షాపులు బంద్ చేయని తప్ప వేరే దానికి పట్టించుకుంటలేడు.
ఆహా,
అంతే. ప్రతి చోట బెల్ట్ షాపులు బంద్ చేయరు కానీ ఈ ముచ్చట్లు లేవని. ఇప్పుడు కూడా ఆయన కూడా రావాలి ఇడికి, రాజగోపాల్ రెడ్డి కూడా రావాలి.
ఓకే. ఎవరు రావాలి?
ఎందుకు రావాలా నువ్వు? నీ నియోజకవర్గం ఈ మునుగోడు అంటే నీది నియోజకవర్గం, చూసుకోవాలి. ఎందుకు నా జనం ఇట్లా ఆగమవుతురని.
గెలిపించి కూడా పరిశానలో ఉన్నాం మేము.
ఎవరిని గెలిపించి
రాజగోపాల్ రెడ్డి
అంటే గత
మా నియోజకవర్గం, ఆ రేవంత్ రెడ్డి తెలుసు కానీ నియోజకవర్గం ఆయనది, చూసుకోవాలి మంచి చెడ. ఒక్కరోజు కూడా నువ్వు ఈ ఏరియాకి వచ్చి పత్తి మిల్లుకు రాలేదు చూసుకుంటేందుకు.
ఓకే, ఇప్పుడు ఈ ఎమ్మెల్యే బాధ్యత వహిస్తాడా దీనికి?
మరి ఎవరు రావాలంటే మాకు తగిన ఆయన చెప్పాలా వద్దా?
ఎవరు చెప్తారు?
నేను చెప్తున్నా.
ఇప్పుడు స్థానికంగా మీకు ఈ విషయం తెలిసి వచ్చిరా, తెలియకుండా వచ్చిరా?
పత్తి కొంటురని సీసీఐ పెట్టిరని బోర్డు పెడితే వచ్చినాం. స్టార్ట్ బుక్ చేసుకోరి, మీకు ఈ డేట్ నాడు వస్తుంది, ఈరోజు మీరు అమ్ముకోరి.
మరి ఈ మిల్లే ఉందా, ఇంకో మిల్ లేదా
ఈ మిల్లుకే పేరు వచ్చింది.
ఈ ఊరే మా సార్ మాది.
మునుగోడుకి 4 మిల్లులు ఉన్నాయి, ఎక్కడ పోతే అక్కడనే పోవాలి. మళ్ళీ ఈ నుంచి ఎక్కడ పోతే తీసుకోడు.
ఏం పేరు తల్లి నీ పేరు?
సొప్పరి సత్తమ్మ, గొల్లగూడెం, గొల్లగూడెం, చండూరు మండలం, మునుగోడు నియోజకవర్గం.
ఏ ఊరు? ఏ ఊరు? ఏ మండలం? చండూరు మండలం. ఏం పేరు తల్లి నీ పేరు?
నా పేరు నరసమ్మ సారు.
నరసమ్మ. ఏం తీసుకొచ్చినావు నువ్వు?
ఏం లేదు సారు, పత్తి తెచ్చినాము.
ఎన్ని క్వింటాలు తెచ్చినావు?
నేను ఒక 30 క్వింటాలు తెచ్చిన సారు.
ఎన్ని ట్రాక్టర్లు?
ఒకటే ట్రాక్టర్ సారు.
30 క్వింటాలు అవుతుందా?
అయితే సారు.
ఏంది నీ స్లాట్ ఓకే అయిందా? ఇవాళ
ఓకే అయింది సార్. ఇలా భుజారం పెట్టారు సారు, ఇలా భుజారం పెట్టారు, భుజారం తెమ్మన్నారు సారు. ఇలా పొద్దుగాల చీకటి మొఖాన్ని దొక్కించుకొచ్చారు సారు.
ఎందుకు రాణిస్తలేరు?
ఎందుకు రాను సార్ అంటే పత్తి బాగాలేదంటే 12 ట్రాక్టర్ లోపల ఉన్నాయంట.
బాగాలేదని ఎట్లా క్యాలిక్యులేట్ చేసిర్రు? ఎట్లా టెస్టింగ్
మరి వాళ్ళు ఎట్లా చేస్తారు సారు?
వాళ్ళే చేసారు
చేసిర్రు?
మరి మేమైతే చూడలేం కదా సారు.
సార్, వాళ్ళే
అంటే ఊర్లే టెస్టింగ్ చేయలేదా?
చేయలేదు.
ఊలి చేయలేదు సారు, ఈయనే చేస్తారు కదా.
ఈయనే
వాళ్ళ మ్యాచర్ రాకుంటే ఇటు రేటు ఇటు తక్కువ పడుతుందని చెప్పారు. మ్యాచర్ వస్తుంది కదా సారు. మ్యాచర్ వచ్చినాక మరి మేమైతే చేయలేదు సారు. అంత ఆనదేవుడు చేసిండు.
ఓకే.
ఆనదేవుడు చేసాం, మేమేం చేసాం సారు? కిలోకు 30 రూపాయలు పెట్టారు సారు.
కాయ ఉంది, నల్లగా ఉందంటే
2000 రూపాయలు కిరాయి అవుతుంది వాళ్ళకు లేబర్కి. అది 120 రూపాయల కిలో పెట్టి తొక్కిచ్చినాము. 2000 ట్రాక్టర్ పెట్టినాము. ట్రాక్టర్ ఒక రోజు నిలబెడితే 2000 రూపాయలు కిరాయి సారు. మరి వాళ్ళు నిలబెట్టిన వీళ్ళు 2000 వాడే, రేపు నిలబెడితే 2000 వాడే. అయినా మళ్ళీ రేపు కొంటే అట్లేరా సారు. మరి మేము ఎక్కడ పోవాలి?
ఓకే, మరి నీదో ట్రాక్టర్ ఏదో ట్రాక్టర్ ఇంకా ఇటు 30 అటు 30 అనేది.
ఏడు మరి మా ఒక్కరు ఇద్దరు వచ్చి ఎందరో సారు.
మా ఇద్దరు మున్నలే పెట్టినాం కదా సార్, మేమే చెప్తాం, ఉన్నోళ్ళంతా వాళ్ళే
వీళ్ళందరూ అలాగే సారు, వీళ్ళందరూ అలాగే సారు. మేమిద్దరు వాడోళ్ళు వచ్చినాం, ముగ్గురు వచ్చినాం సారు.
ఇద్దరే
వీళ్ళందరూ మొగోళ్ళు వచ్చి సారు. ఈ మొగోళ్ళు పోతురు, రోజు వస్తురు, తింటుర్రు, చండూరుకాయ పోతురు, టిఫిన్ చేస్తురు, తాగుతురు, వస్తురు సారు.
వీళ్ళందరూ వాళ్ళే తిడతారని
ఏంటంటే అది కాలేదు, మేము చేయమంటాం.
ఇప్పుడు వాళ్ళవి పోనిచ్చి మీ పోనిస్తలేరా?
ఏంది అందరూ ఎవరు పడుస్తున్నారు సారు?
వాళ్ళ కొంత
వాళ్ళేంది మేమేంది?
ఇప్పుడు వాళ్ళవి మీరు ఆపుతురా లేకపోతే వీళ్ళు మీరు
మాకు ఏం కాదు.
అందరూ ఆపుతారు సారు,
ఆపుతురా?
లోపల ఉన్న సార్లు ఆపుతారు, మేమేం ఆపుతలేం.
అందరూ ఆపిర్రు, అందరూ ఆపిర్రు. మా ఒక్కరి పని ఏం లేదు. మేము ఇప్పుడు నలుగురు వాడలో ఉన్నాం సారు, నలుగురు అని ఏం లేదు.
మేము పత్తి వాళ్ళే ఆపుతారు.
అందరూ ఆపుతురు, అందరూ కొనాలి సారు, అందరికి న్యాయం ఉండాలి.
అందరికీ న్యాయం ఉండాలి, ఒక్కరికి కాదు.
ఇప్పుడు అలా అది ఓలు ఈయన కేసీఆర్ ఉండగా 12 క్వింటాలు కొన్నాడు సారు. ఇవాళ రాజగోపాల్ వచ్చి 7 క్వింటాలు పెట్టిండు. 7 క్వింటాలు కూడా సరే, రేవంత్ రెడ్డి ఎవరు ఆయన ఈయన ఎవరో వచ్చి పెట్టిర్రు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి
ఆ 7 క్వింటాలైనా కొనుగోలు చేయరు సారు. ఇప్పుడు 7 క్వింటాలు అంటారు కదా, 7 క్వింటాలైనా కొనుగోలు చేయరు.
తర్వాత పని చేస్తాడా?
తర్వాత ఏమైనా ఉంటే తర్వాత చేసుకుంటాం కదా సార్.
ఎవరు కొనాలి? రాజగోపాల్ రెడ్డి ఎందుకు కొంటాడమ్మా?
రాజగోపాల్ మరి రాజగోపాల్ కాదు సారు, రాజగోపాల్ రెడ్డి మాకు ఈ కాంగ్రెస్కి ఏమని చెప్పిండు, కాంగ్రెస్కి వేసినాం మేము.
కేంద్రం కొనాలి, కేంద్రం కొనాలి. ఎవరు కొంటారు సార్?
మరి వాళ్ళు బాధ్యత మాకు కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి వస్తాడా మాకు ఆడికి, రాజగోపాల్ రెడ్డి వస్తాడా?
వేసి ఎమ్మెల్యే చూసుకోవాలి.
ఓ చూసుకోవాలి. ఇప్పుడు మునుగోడు నియోజకవర్గం రాజగోపాల్ చూసుకోవాలి. మరి ఇంకా వేరే వాళ్ళు రాజగోపాల్
ఇప్పుడు ఆ కాటన్ మిల్ ఆయన ఏమంటుండు?
ఏమని కొనంటుడు సారు, ఆయన బయటకే వస్తున్నాడు.
ఆయన బయటకే వస్తలేడు, మమ్మల్ని లోపల నుంచి బయట తీసుకొచ్చారు సారు.
ఏమంటే
దాచుకుంటా మీరు దాయపెట్టిరా?
ఆ లోపల ఉండి ఆయన మాట్లాడుతుండు, ఓ నలుగురితో మాట్లాడుతుండు.
పోలీసు వాళ్ళు పక్కన ఊరుకొస్తున్నారు,
ఉన్నోళ్ళ ఇద్దరు సార్లు పెట్టారు పోలీస్ సార్లు. వాళ్ళు కూడా ఏమంటలేరు. కానీ ఈ పద్ధతి గిట్లా చెప్తున్నాం అమ్మా, మేమేం చేయరు, మీరు లొల్లి పెట్టకుర్రి అని వాళ్ళు చెప్తుర్రు.
బయట నొక్కుతున్నారు. మీరు లొల్లి చేయకురామని బయటకు పోరని చెప్తున్నారు. మీరు బయటకు పోతే అటు తీసుకొస్తారు సార్. ఇక అల్ల పోతే లొల్లి
ఇక ఇంకా ఇంతే.
సరే ఒక్క నిమిషం ఆగు తల్లి, నీదేం తల్లి, నీ బాధ ఏంది చెప్పు.
నా పత్తి తెచ్చిన సారు, 30 క్వింటాలు తెచ్చిన,
ఎంత తెచ్చినావు? 30 క్వింటాలు. ఎన్ని ట్రాక్టర్లు?
ఒకటే ట్రాక్టర్.
ఒక్కటే ట్రాక్టర్. మరి ఏం పరిస్థితి?
నిన్న తీసుకొచ్చినాం వీడికి, మరి మ్యాచర్ వచ్చింది కానీ మంచిగా లేదని సగం దింపిరు, సగం పక్కన వాళ్ళనే చెప్పారు సార్.
మంచిగా లేదని ఎవరు చెప్పిర్రు?
మిల్లు చూసిర్రు, మా ట్రాక్టర్ దగ్గరకు వచ్చి చూసి కొనమని
ఎట్ట చెప్పిర్రు? చూసిర్రు ట్రాక్టర్ దగ్గరకు వచ్చి ఇది కొనమా అని చెప్తురా?
కాయ ఉందంటారు.
చెప్తుర్రు.
మరి ఇప్పుడు ఎవరు కొనాలి దీన్ని?
ఇంకా ఎవరు కొనాలో తెలుస్తలేదు మరి. గవర్నమెంట్ కొనాలి,
ఇప్పుడు రోడ్డు మీద దిగినామమ్మా, రోడ్డు మీద దిగితే ఎవరు రావాలి మరి వీడికి?
వాళ్ళే రావాలి సార్,
గవర్నమెంట్ రావాలి,
నేను ఆమెను అడుగుతున్నా, నువ్వు ఎట్టా తొందర పెడితే ఎట్ట చెప్పు.
గవర్నమెంట్ రావాలి సార్.
గవర్నమెంట్ రావాలి. మరి నెంబర్ ఉందా? ఎవరికైనా కాల్ చేస్తావా?
మా కాడ నెంబర్ లేవు సార్, మరి
రాజగోపాల్ రెడ్డి ఫోన్ నెంబర్ ఉందా?
మాకు ఇస్తారు సార్ వాళ్ళు, మాకు ఇస్తారా?
మాకు ఇస్తారు.
ఇప్పుడు అందరం కూడితేనే నువ్వు వచ్చినావు, మేమందరం సపోర్ట్ అంటే నువ్వు వద్దువా సారు?
నువ్వు ఓటే అంటే వేసు సారు, నువ్వు రాజగోపాల్ రెడ్డి కాడికి పోయినావా?
ఏం పెద్దమ్మా నీదేం బాధ?
మా 15 ఎకరాలు సార్. మేము వేసి 2 ట్రాక్టర్ తెచ్చినాం, 30 30 క్వింటాలు తెచ్చి ఇక్కడ పెట్టినాము. ఇక అట్టనే ఉంటుంది. ఇంకా ఏముంది, పొద్దున్న నుంచి బోధ లేకుండా ఉన్నాం. ఇంకేం చేయం సారు? అందరిది అదే బాధ, అందరిది అదే బాధ సారు. ఒకటి ఆడుతున్నాం ఏమో. మేము 2 ట్రాక్టర్ తెచ్చినాం. మాకు ఇదే బాధలు ఇక.
ఏంది నీ బాధ ఏంది?
ఇప్పుడు అల్లే పోయి నువ్వు అడుగుతావా? ఇయ్యే తీసుకుంటే మమ్మల్ని లేట్ చేస్తావా? ఇప్పుడు అల్లే పోయి అడుగుతావా సార్ని?
నేను అడుగుతా, మీ బాధ చెప్తే కదా అడిగేది.
మా బాధ చెప్తున్నా సార్, ఇదే బాధలు ఇక.
పత్తి కొనుగోలు జరగట్లేదు.
ఏంది బాధ?
వర్షాకాల ప్రభావం వల్ల పత్తి కొంచెం చీడ రావడం, కొద్దిగంత ఆకు రావడం జరుగుతుంది. దానివల్ల తేమ శాతం కరెక్ట్గా ఉన్నా కానీ కొద్దిగా తేడాతోటి అది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం పత్తి మొత్తం రిజెక్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు పత్తి కొనవలసిందిగా మేము కోరుచున్నాము. అది వర్షాభావ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని
ఎవరు వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మరి?
మాకు ఎవరు వస్తున్నారంటే సెంట్రల్ CCI ద్వారా ఎవరు వచ్చినా CCI వాళ్ళు ఇక్కడ ఓకే చేస్తారు, లోపల పోయిన తర్వాత రిజెక్ట్ కొడుతురు. వాళ్ళ పరిస్థితి ఏందో మాకే అర్థమవుతలేదు.
ఓకే.
వేరే మధ్య దళారులు తీసుకొచ్చిన వాటిని తీసుకొని లోపల అన్లోడ్ చేసుకుంటారు. డైరెక్ట్ రైతులు వచ్చేసరికి వాళ్ళకు కొర్రీ పెడుతురు, ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బంది పెడుతురు. ఈ స్లాట్ బుకింగ్ ఒకటి తయారు చేసి ఈ స్లాట్ బుకింగ్ తోటి మళ్ళీ ఇబ్బంది పెడుతురు. ఈరోజు చేసిన స్లాట్ బుకింగ్ మళ్ళీ వారం దాకా స్లాట్ బుకింగ్ కావట్లేదు. అన్ని ఇబ్బంది, రైతులను నానా ఇబ్బందులకు గురి పెడతారు. దయచేసి ఏమని తెలియజేసేది అనగా
అంటే మీకు హామీ ఇచ్చిరా ఏమన్నా? అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా దీన్ని స్కీమ్ ఎట్లా?
ప్రతి ఒక్క రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ CCI తోటి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి ధర నిర్ణయించి తేమ శాతం నిర్ణయించి తీసుకోవడం జరుగుతుంది. అట్టి ప్రకారం తేమ శాతం తీసుకొని వచ్చినా కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల కొంచెం ఆకు రావడం, కొంచెం కాయ రావడం వల్ల రిజెక్ట్ జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే విన్నపం, దయచేసి వాతావరణ పరిస్థితులు అనుకూలించక వర్షాభావం వల్ల దెబ్బతిన్నది కాబట్టి రైతుల మీద దయ ఉంచి తక్షణమే పత్తి కొనుగోలు చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
మరి ఇట్లా రోడ్ల మీద చేస్తే ఎట్లనే నాకు అర్థం కాదు.
ఎవరు
ఇప్పుడు బస్సులు ఇబ్బంది అవుతుండే, ఆటోలు, ప్రయాణికులకి.
దీనికి రెస్పాండ్ కావట్లేదండి. మేము రెండు రోజుల నుండి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అయినా మా గురించి క్యూ లైన్లో వచ్చినా కానీ పట్టించుకునే నాదులు లేడు.
ఓకే
తక్షణం మాకు ఎక్కడికి పోవాలో తెలియక మేము రోడ్డు మీద బైఠాయించడం జరిగింది.
ఓకే రైట్, నమస్తే పెద్ద.
ఆ డాడీ ఇప్పుడు
అది మాట్లాడండి ఆయన
ఏంది నీ బాధ ఏంది? ఆగా, నీ బాధ ఏంది?
ఇప్పుడు
నీ బాధ ఏంది?
రైతులు ఆధార్ కార్డు, పాస్బుక్కు, అమ్మ నాయన పిల్లల తోటి తీసుకొస్తుర్రు. మీరు దళాలి బండ్లు ఎందుకు దింపుకుంటారు అని నేను అడుగుతున్నా. దళాలి బండ్లు
ఇప్పుడు దానికి ఏం సంబంధమే ఇది? ఏ బండి వచ్చినా తీసుకోవాలన్న రూల్ ఉందా లేదా?
ఏది బండి వచ్చినా
ఏ రైతు పత్తి తీసుకొచ్చినా
ఆ రైతు ఎందుకు, రైతు గురించి రైతు బండి
రైతులు కూడా దింపాలి, అందరు దింపాలి, రైతులది కూడా దించాలి, రైతులది అందరు దించాలి.
ఓకే.
ఓళ్ళు దించకపోవడం, ఓటు దించడం అట్లా అయ్యే వరకే ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ దళారీ వ్యవస్థ ఉన్నది, రైతులు ఉన్నారా?
రైతులు ఉన్నారు, అందరు అన్నీ నడుస్తున్నాయి. కానీ మధ్యవర్తిగా తెస్తురు, బేరగాలు తెస్తురు, ఆ బేరగాలు దించకాడ తీస్తురు, కథం రైతులు ఆగుతున్నాయి. అందరూ దిగాలి, బేరగాలతో పాటు రైతులు కూడా దిగితే రైతులు ఉంటారు, మస్తు మంది రైతులు ఉంటారు.
రైతులు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
నేను పండించి నాకు 3 ఎకరాలు వేసిన 19 క్వింటాలు అవుతుంది. అదిగో బుక్ చేసుకుంటే ఇది వారం రోజుల కింద చేస్తే ఇవాళ వచ్చింది డేట్, ఈ రోజు వచ్చింది.
ఎప్పుడు బుక్ చేసినావు? ఎప్పుడు ఇచ్చిన డేటు?
ఈ రోజు వస్తే దీని ఇలా ఆపస్ అయితే మళ్ళీ వారం రోజుల దాకా లేదు. నా కిరాయి ఏమాయే, పత్తి ఏమాయే, ఏం చేసుకోవాలి? దాన్ని తలబెట్టుకోవాలన్నా, ఆగం చేసుకోవాలన్నా?
మరి ఇది ఎవరిది పొరపాటు?
ఇది ప్రభుత్వాన్ని, ఈ మిల్లర్ది ప్రభుత్వాన్ని మిల్లు. ఇప్పుడు ప్రభుత్వము మిల్లుకు ఒప్పచెప్పినప్పుడు కాటన్, ఈ కాటన్ ఆయన కూడా ఇళ్ళ జిమ్కి అయ్యి ఆయన ఈయన మొత్తం రైతులను ఆగం చేస్తారు మొత్తం.
ఓకే.
మిల్లు ఆయన కూడా మిల్లు ఆయనకు సంబంధం లేదు. సీసీఏ వాళ్ళు వాళ్ళ వరకే ఉండాలి. మిల్లు ఆయన కూడా ఇలా జిమ్మకి అయ్యి కథం వద్దు, వచ్చిన ప్రైవేట్ పత్తిని తీసుకుందానా అంతే, రైతులు పక్కన నూకాలి అంతే, అంతవరకే ఉంది. రైతులు మాత్రం ఏం లేదు, ఇబ్బంది పడతారు.
మిల్లాయనని మీరు అడిగిరా ఎవరన్నా?
అడిగినాము, అడిగితే కూడా మిల్లు ఆయనకు సంబంధం లేదు, మిల్లు ఆయనకు సంబంధం లేదు. సీసీ ఆయన మేము ఖండించి అడుగుతున్నాము. సీసీ ఆయన అడిగితే మిల్లు ఆయనే, ఆయన పేరు ఏం పేరు, మంజిత్ కాదు, ఈడ ఉన్న ఆయన ఇంకొక ఆయన, ఆయన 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 ఆపుతున్నాని సీసీ ఆయన అంటుండు. మ్యాచర్ చూస్తా ఆయన.
క్వింటల్కు 5 కిలోల 10 కిలోల కట్ చేసి దింపుకోని కానీ ఒప్పుకుంటారు, కానీ దానికినా సహకరిస్తలేరు. దానికినా సీసా
మ్యాచ్ వచ్చినా తీసుకుంటలేడు, 10 మ్యాచ్ వచ్చినా తీసుకోవట్లే, 9 మ్యాచ్ వచ్చినా తీసుకోవట్లే. మ్యాచ్ వచ్చిన పండుగ ఆపుకోవడం ప్లాట్ బుక్ అయిపోయింది.
వస్తుంది, పత్తులు ఆక్షత్త ఉండి నల్లకాయ ఉండి గలీజ్గా ఉండడం వల్ల వద్దంటారు. అయినా రైతులు ఏం చెప్తారు, క్వింటల్కి 5 కిలోల 10 కిలోల కట్ చేసుకోవడానికి దింపుకోని కానీ ఆ రకంగానే సహకరిస్తారు. అట్లాగనే రైతు నష్టపోతుంది కదా, అట్లాగనే రైతే నష్టపోతుంది కదా. మరి ఆ లెక్కన క్వింటల్ 10 కిలోలు 5 కిలోలు కట్ చేసుకొని దింపుకోవచ్చు కదా.
అయిపోయింది అనుకో, మళ్ళీ రేపు దిగదు.
అట్లాగనే గవర్నమెంట్ అట్లాగనే లాస్ట్లో ఉండలేరు.
నేను 24 తారీఖు బుకింగ్ చేసిన బండి ఆ రోజు కాంటాక్ట్ కాడికి టైం అయిపోయిందని అన్నాడు. అయితే రేపు దింపాలన్నా వద్దా సార్? అది దింపాలి కదా రేపు. రేపు దింపకపోతే ఎక్కడ పోవాలి? మళ్ళీ బుకింగ్ కాలేదు సార్, రేపు ఎక్కడ దింపాలంటే నీ ఇష్టం ఉంటే ఈడ ఉండు, లేకపోతే వెళ్ళిపో అంటాడు. ఎక్కడ పోవాలి మేము రైతులం? ఎక్కడ పోవాలి? ఎక్కడ దింపుకోవాలి?
మరి బాధ్యత వహించాలి.
వాళ్ళు గవర్నమెంట్ అది ఇప్పుడు ముఖ్యమంత్రి సారు సీసీఐ గొప్ప చెప్పినప్పుడు ఆయనే చూసుకోవాలి బాధ్యత వహించి రైతులకు న్యాయం చేయాలి. కాకుంటే 4 కిలోల 5 కిలోల 50 కిలోల కటింగ్ చేసి రైతులకు న్యాయం చేయాలి. కానీ ఇట్లా ఏదో పొద్దుగాల వచ్చి మినిమం రోజుకు వాళ్ళు 80-90 అని బుకింగ్ అని చెప్తారు సార్.
ఓకే, ఎన్ని ట్రాక్టర్లు వచ్చి ఉంటాయి మొత్తం?
89 అంటారు బుకింగ్ 89 అంటారు. వాళ్ళు దింపడం అన్ని రోజుకు 30, 25 దింపుతారు. మరి కతిమై రిజెక్ట్ అయినప్పుడు రేపు ఎట్ట పోవాలి వాళ్ళు?
ఓకే,
ఎట్ట పోవాలి? ఒక్కొక్క ఆయన కొంతమంది ఊరు ఇలా కొంతమంది ఏం చేస్తారంటే లంచంతో కొన్ని కొన్ని బండ్లు దింపుకుంటారు. అవి ఎట్లా దింపుతారు సార్? కళ్ళతో చూసినా కొన్ని బండ్లు పోతున్నాయి, రైతుల బండ్లు ఎందుకు పోతలేవు? పొద్దుగాల నుంచి ఆడవాళ్ళు
నువ్వు మాట్లాడినావు కాదు తల్లి.
కొంతమంది లేడీస్కు బుకింగ్ అనేది తెలియదు. అందరు చదువుకున్న వాళ్ళు లేరు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు. బుకింగ్ ఇవాళ పోతే రేపు రాదు, రేపు రాదు.
పోతున్నాయి ట్రాక్టర్లు పోతున్నాయి కొన్ని.
మరి ఎట్లా పోవాలి వాళ్ళు?
లంచంతో ఓవర్ 2000 చాలు నడుస్తుంది.
తక్షణమే ఆటోమేటిక్గా బండ్లు దిగాలి.
ఓకే,
ఒకటినే తమ్ముడు, ఓవర్ 2000 జైలు పెడితే దిగుతుంది.
ఓబల్.
ఓవర్ 2000 జైలు పెడితే అది నడుస్తుంది. ప్రభుత్వం మిల్లు
2000 పెట్టాలా?
2000 జైలు పెట్టాలని నడుస్తుంది. అది 2000 జైలు పెడితే మిల్లు నడుస్తుంది.
రైట్, మొత్తానికి రోజు 70-80 ట్రాక్టర్లు అన్లోడ్ చేసుకోవాల్సినటువంటి మంజిత్ కాటన్ మిల్లు కేవలం 20 లోడ్లు కేవలము అన్లోడ్ చేసుకొని మిగతా ట్రాక్టర్లను వెనక్కి పంపించడం ఏంటనేది రైతులు ప్రశ్నిస్తున్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ చండూరు దగ్గర ఉన్నటువంటి ఈ కాటన్ మిల్ ఏదైతే మంజిత్ కాటన్ మిల్ ఏదైతే ఉన్నదో రోజు వచ్చిన రైతులు డేట్ ఫిక్స్ అయినటువంటి రైతులకు ఖచ్చితంగా అన్లోడ్ చేసుకొని తగు న్యాయం చేసే విధంగా కోరుతున్నటువంటి అంశం. 2000 జేబులో పెడుతున్నారు, ఆ 2000 పెట్టిన ట్రాక్టర్ని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు అనే ఆరోపణ కూడా వస్తున్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ ఇది ప్రభుత్వం తక్షణమే ఇది రైతుల బాధగా పరిగణించి అన్ని పత్తి లోడ్లను మరి అన్లోడ్ చేయించుకొని వాళ్లకు తగు న్యాయం చేసే విధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రాజగోపాల్ రెడ్డిని కూడా కోరుతున్నటువంటి అంశం.